ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
టీడీపీ పార్టీలో చేరిన ఇరవైవ వార్డు కౌన్సిలర్ పరశురాం శుక్రవారం హిందూపురం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీమతి టిఎన్ దీపిక వైఎస్ఆర్సీపీ నాయకులు చెల్లపల్లి బాబురెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీ పార్టీలోకి చేరడం జరిగింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బాలకృష్ణ ఇరవై వార్డు కౌన్సిలర్ పరశురాంని బలవంతంగా పార్టీలోకి చేర్చుకోవడం, తన సొంత ఎమ్మెల్యే నిధులు ఇచ్చి వార్డును అభివృద్ధి చేస్తామని మాయమాటలు చెప్పారు. కండువా వేసి పార్టీలోకి పిలుచుకున్న తర్వాత నన్ను పట్టించుకున్న పాపాన కూడా పోలేదని కౌన్సిలర్ తెలిపారు. ఈ సందర్భంగా రాష్ట్ర నియోజకవర్గ వార్డు ప్రజలందరూ ఈసారి కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేసుకోవాలని ఆకాంక్షిస్తున్నారు. అందులో భాగంగానే ఈసారి హిందూపురం నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా దీపిక, ఎంపీగా బోయ శాంతంని గెలిపించుకోవడానికి ఒక సైనికుడిలా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నానని తెలిపారు. అదేవిధంగా గత సంవత్సరం నుండి వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి టిఎన్ దీపిక గడప గడపకు వెళ్లి ప్రజల సమస్యలు తెలుసుకుని బిజీ బిజీగా గడుపుతున్నారు. కానీ హిందూపురం నియోజకవర్గం వ్యాప్తంగా గడప గడపకు నన్ను ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆశీర్వదించి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని కోరారు. అదేవిధంగా ఏ కుటుంబంలో ఆయన ఆపదలో ఉన్నారని తెలిస్తే వెంటనే ఆ కుటుంబాన్ని ఎమ్మెల్యే అభ్యర్థి దీపిక ఆదుకుంటున్నారు. ఇదిలా ఉంటే తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే బాలయ్య చుట్టం చూపుగా వచ్చి వెళ్లిపోతూ ఉంటారు. కానీ వైఎస్ఆర్సీపీ అభ్యర్థి దీపిక మాత్రం స్థానికంలో ఉండే ప్రజల సమస్యలను తెలుసుకుంటూ ప్రజల్లోనే మమేకమవుతున్నారని ప్రజలు చర్చించుకుంటున్నారు. ఏది ఏమైనప్పటికీ హిందూపురం వైసీపీ జెండా ఎగరబోతుందని ప్రజలు చర్చ మొదలయ్యాయి.
మీడియా మిత్రులకు, మన పార్టీ పెద్దలందరికీ నమస్కారం. చాలా సంతోషంగా ఉంది. మళ్ళీ మన పరశురామన్న గూటికి చేరుకున్నాడు ఈరోజు, సొంత గూటికి. మన పార్టీలో ఎంత స్వేచ్ఛందం ఉందో అని ఈరోజు మనం తెలుసుకోవచ్చు. ప్రలోభాలకి గురి చేసి వాళ్ళు అవతల పిలుచుకున్నారు మన కౌన్సిలర్ని. ఈరోజు మన పరశురామన్న వాళ్ళకి మనకి ఉన్న తేడా తెలుసుకొని సొంత గూటికి ఈరోజు వచ్చినారు. Welcome back అన్న. ఖచ్చితంగా ఇది చూపిస్తోంది వైఎస్ఆర్సీపీ జెండా ఇతూరి హిందూపురం నియోజకవర్గంలో మేము ఎగరగొడతామని.
వైఎస్ఆర్ పార్టీ పెద్దలకు మరియు మీడియా మిత్రులు పెద్దలకు అందరికీ నమస్కారాలు. నేను ఆవేశంతో, తెలియక ఆవేశంతో ఆ రోజు పోవడం జరిగింది. కానీ అక్కడ అభివృద్ధి చేస్తారని ఇంతవరకు మాట్లాడేది ఫోన్లో కానీ ఏమి కానీ పార్టీ మీటింగులు కానీ ఏమి ఒక కొన్ని విషయాలు కూడా ఫోన్లు చేయడం లేదు. అందుకోసమే నా సొంత గుడికి నేను వచ్చాను.
ఏ పార్టీ పోయినావు, ఏ మళ్ళీ ఎందుకు వచ్చినావు?
టీడీపీలో పోయినాను, మళ్ళీ వైఎస్ఆర్సీపీకి నేను వచ్చినాను.
రావడం
సార్ అక్కడ అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు, వెళ్ళాము సార్.
అభివృద్ధి.
టీడీపీలో ట్వంటీ వన్లో అభివృద్ధి చేస్తామని చెప్తున్నారు, వెళ్ళాము. అక్కడుండే వాళ్ళే ఒక పార్టీ నాయకులే కొంతమంది వ్యతిరేకంగా ఉన్నారు. ఎప్పుడైనా సరిగ్గా రెస్పాన్స్ లేకుండా నా సొంత గుడికి నేను వచ్చినాను. మన జగన్మోహన్ రెడ్డి నెక్స్ట్ సీఎం అయ్యే అవకాశాలు ఉన్నాయని ప్రజలంతా వాళ్ళలో ఉండే వాళ్ళంతా కొంతమంది కాకుండా అక్కడుండే పార్టీ వాళ్ళే మన పార్టీలోకి వస్తున్నారు, టీడీపీలోకి వైఎస్ఆర్లోకి. అందుకే ప్రజల నిర్ణయం తీసుకొని మన దీపిక అక్కకి గెలిపించేకి నేను ముందు సైనికుడిగా వచ్చినాను. మన జగన్ సీఎంగా గెలిపిస్తున్నాను.